హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లోడింగ్ అయితే గోదావరి పైపు, మోటరు, వాటి సామాన్లు, తర్వాత ఒక 30 పైపులు, 3 అంగుళాల పైపులు ఒక 30 పైపులు, ఒక 5, ఒక 6 7 మందు కట్టలు ఈరోజు లోడింగు. ఈ కిరాయి వచ్చి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మోతేరాపేటను 20 కిలోమీటర్ల దూరం. కిరాయి నేను వచ్చి 1200 అడిగాను. ఆయన 700 ఇస్తా అన్నాడు. 700, 800, 900కు వచ్చాడు. ఫైనల్గా 1000 రూపాయలు ఇస్తే వస్తానని చెప్పి, ఎందుకంటే నా 3 సార్లు లోడింగు. ఈ పైపు ఒక సాట వేసుకోవాలి, ఇగో ఈ పైపులో ఒక సాట వేసుకోవాలి. దీనికి రిస్క్ చాలా పోరాటం ఉంటుంది. ఏంటంటే దీనికి చుట్టూ కట్టుకు రావాలి, అది రెండు విధాల కట్టుకు రావాలి. అటు పక్క కట్టాలి పైపులు జారకుండా, ఇటు పక్క కట్టాలి. అదే ఒక పైపు లేక, ఆ పైపులు లేకుండా అయితే మామూలుగా వేసుకుంటే కట్టే పని లేదు. దీనికి ఇక 1000 రూపాయలు ఇమ్మన్నాను, ఫైనల్గా 900 ఇస్తా అన్నాడు. కాదు కూడదండి, ఇక ఇంకొక 50 రూపాయలు ఇమ్మంటే 950 రూపాయలు ఇచ్చాడు. ఒక 5 మందు కట్టలు, 5 6 మందు కట్టలు వేసుకుంటా అన్నాడు దారిలోనే. 3 సార్లు లోడింగు. ఇక మోటార్ వేస్తున్నారు విసనపేటలో మోటరు, గోదావరి పైపు, దానికి సంబంధించిన సామాన్లు మొత్తం అన్నీ వేసుకొని ఇదిగో ఈ కడతానికే దగ్గర దగ్గర నాకు ఒక గంట పట్టింది. ఈ పైపులు చుట్టూ చుట్టుకొచ్చి, ఎందుకంటే పైపులు గోతులో పడితే వెనక్కి జారిపోతాయి. మేము రాలేమండి, ఆ కిరాయికి అయితే గిట్టుబాటు అవ్వదండి. ఇది మామూలు పోరాటం ఉండదు, చాలా పోరాడాలి. 3 సార్లు పోరాడాలంటే ఇది ఆ కిరాయికి ఎక్కడ గిట్టుబాటు అయిద్దండి అంటే, ఇక ఎట్టగట్ట ఇక 950 ఇస్తా అన్నాడు. ఇక 950కి బయలుదేరాను. అదిగో ఇదిగో మొత్తం సామాన్లన్నీ వేసుకొని బయలుదేరేవరకే దగ్గర దగ్గర ఇక్కడ 2 గంటలు పట్టింది. 2, 2.5 గంటలు టైం పట్టింది ఇక్కడ. మళ్ళీ ఆ 20 కిలోమీటర్లు వెళ్ళాలి. ఆ 20 కిలోమీటర్లు వెళ్ళి ఈ దింపి రావాలి. బొంకులో ఒక డీజిల్ కొట్టించాను, ఒక 400 రూపాయలు డీజిల్ కొట్టించాను బొంకులో. ఈ 950 రూపాయల కిరాయికి 450 రూపాయలు డీజిల్ కొట్టించాను. కొట్టించి బయలుదేరాను. ఆ ఊరు వెళ్ళిపోయాను. ముందు పైపులు దింపేశారు, పైపులు ఒకళ్ళే అంట, ఆ పైపులు దింపేశారు. ఈ గోదావరి పైపు ఈ ముందు కట్టలు బండిలోనే ఉన్నాయి. ఆ పైపులు వేరే వాళ్ళే అంట. ఆ పైపులు ఏం చేశారు, పక్కన పెట్టి దింపేసుకున్నారు వాళ్ళే. పైపులు ఊడదీశాను. ఊడదీసి నేను మోకు నా వెనకమాల కట్టిన పట్టా మొత్తం అంతా బండిలో వేసుకున్నాను. వాళ్ళు ఏం చేశారంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ ఇద్దరు ముగ్గురు ఆ పైపుల వరకు పక్కన వేసుకున్నారు. ఆ 30 పైపులు పక్కన వేసుకున్నారు.
ఈ మందు కట్టలను ఇవి దింపటానికి ఇంకో వేరే వాళ్ళు రావాలి. ఇది ఎక్కడ దీనికి పత్తి వేస్తున్నారంట. ఆ పత్తి చేలో మోటార్ దింపడానికి కొత్త మోటార్ కొన్నారు. ఆ మోటార్ దింపడానికి ఈ సామాన్లు వేసుకొచ్చాను నేను. మొత్తం ఎంత చేనంతా పత్తి చేనంతా ఈ నల్ల పేపర్ పరుస్తారంట. పరిచి అప్పుడు దాంట్లో పత్తి గింజలు వేస్తారంట. ఈ రోజు అయితే ఈ పోరాటం సరిపోయింది కరెక్ట్గా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ మీకు వస్తే బాయ్ ఫ్రెండ్స్.